నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకరాలు శ్రీమతి జయప్రద గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి అమ్మా శ్రీ శ్రీమాద్రి నమ బాగున్నారా బాగున్నా పదిహేను రోజులైందో మీరు వచ్చి తెలుసా గుర్తున్నామా మేము పద్మిది మీకు ఛానల్ ఉంది చాలా కదా ఇంట్లో కొంచెం నాకు రోజులైనయప్రతి గారు రాసుల వారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కొత్త టైప్ ఆఫ్ సిరీస్ ఖచ్చితంగా చేద్దాము ఏ రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు అనేది ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి జాతక పొంతన కలిసిందండి వాళ్ళు మనతో చూ చూపించుకున్నాము అయినప్పటికీ గొడవలు వస్తున్నాయని వాళ్ళు కూడా లేకపోలేరు సో అసలు రాశి రాశి వారిగా చూసే పద్ధతి ఏమైనా ఉందా ఈ రాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయాలు మొత్తం అసలు ద్వాదశ రాశిలకి సంబంధించి ఒకసారి తప్పకుండా చెప్తాం ఎందుకంటే చాలా అవసరం కదా ఇప్పుడు ఇప్పుడు కాలానికి చాలా అవసరం మనం జాతకము అంటే ఒకప్పుడు జాతకం అంటే పొందన ప్లస్ నాడి ఆ తర్వాత నక్షత్రం పద్ధతి ఇవన్నీ చూసుకుని చేసుకోవడం ఎందుకండి ఆరోగ్య సమస్యలు రాకుండా సౌభాగ్యం బాగుండడానికి భారీ భర్త కలియక ఉన్న ఆనందంగా ఉండడానికి కరెక్ట్ తర్వాత వాళ్ళకి సకాలంలో సంతానం యోగాలు అన్ని భోగాలు అన్ని అనుభవించడానికి బాగుండాలని చూసేవాళ్ళు లెక్కలు కానీ ఆ రోజుల్లో చూసే పద్ధతి వేరు ఈ రోజుల్లో పద్ధతి వేరు ఆ రోజుల్లో ఏంటంటే మనస్తత్వం ఎలా ఉన్న అవసరం లేదు కుటుంబం మంచిది అని అంటే ఆయన వివాహం చేయడానికి సిద్ధపడేవాళ్ళు సో అలా చేసుకుని ఏ నేర్పించే చిన్నప్పుడు మా నలభై ఏళ్ళ కింద మేము కింద మా మాకు చిన్నప్పుడు ఏం నేర్పించండి నాన్న నువ్వు ఇప్పుడు ఏమైనా చేసుకో అత్తగారింటికి వెళ్ళాక మీ అత్తగారు ఏం చెప్తే చేయాలి మీ ఆయన ఏం చెప్తే అది చేయాలి చక్కగా నేర్పి నేర్పించేవాళ్ళు అదే చెప్పేవాళ్ళు మనం ఎన్ని ఎన్ని ఆటలు ఆడినా ఎన్ని బంధుబడినా మేము ఏం చేసినా మీకు అన్ని జరుగుతాయి అమ్మా అత్తగారింట్లో మాత్రం మీ అత్తగారు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు దా ఆ మైండ్ లో ఆ ఒక సీడ్ వేయడం వల్ల మనసు మన మనకి ఎప్పుడు కొన కరెక్ట్ అత్తగారింటి మన మార్పు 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 ఈ మార్పు అనేది అలవాటు అయిపోయింది ఖచ్చితంగా మారేవాళ్ళు కానీ ఇవాళ అలా ఎవరు చెప్పట్లేదు ఎవరు పెంచట్లేదు ఒకళ్ళని ఇద్దరి బోంతగా ఆరాబంతో పెంచుతున్నాము ఇండిపెండెంట్ గా పెంచుతున్నాము తప్పేం కాదు కానీ అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాల్యూ ఇవ్వాలి రిలేషన్ కి ముందుగా వాల్యూ ఇవ్వాలి హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాదు అలాగని కరెక్ట్ గా కాదు రాదు ఎందుకు అంటే అది ఒక విధంగా మనకి వాళ్ళ శాపాలుగా మారిపోయి పిల్లలు పెద్దవాళ్ళే బాగా మెచ్చు అంటే కొంచెం వాళ్ళు మెచ్చుగా పెంచుదాం అనుకుంటే వాళ్ళు ఇంకొంచెం మన్నే మే అదమాయించి దమాయించే తత్వానికి వచ్చేస్తుంది కానీ అందువల్ల కొన్ని మిస్టేక్ మిస్టేక్స్ ఉన్నాయి అందుకని ఇప్పుడు మనం ఈ రాసి తత్వాలు చూసుకోపోతే ఏమవుతుందంటే ఈ వాళ్ళ రోజున పిల్లలు వివాహం అంటే ఒకసారి ముడిపడితే ఇంకా లైఫ్ లాంగ్ అంతే అది మంచివాడైనా చెడ్డవాడైనా మన ప్రార్థ కర్మ ఎలా ఉంటే అలాగే వస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేస్తారు అలాగే ఉండేవాళ్ళు ఇవాళ అలా అడ్జస్ట్ అవ్వట్లేదు ప్రారంభ కర్మలో అన్నీ తీసు పక్కన పడేసి నాకు వాళ్ళ మైండ్ సెట్ నాకు నచ్చలేదు వాళ్ళ మనసుతో నచ్చలేదు తీసేసి మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు ఇంకో వివాహానికి ఈజీగా వెళ్ళిపోతున్నారు నెక్స్ట్ వచ్చే వాళ్ళలో కూడా మైనస్లు ఉంటాయి ఏ మనిషిలో ఉండవు మైనస్లు ఉన్నా మళ్ళీ ఇంకోటి చేసుకుంటామని చెప్తున్నారు అలా తయారయ్యారు ఇప్పుడున్న యువతి అందుకని ఒకసారి ఆచితూచి మనం అడిగి వేస్తే వివాహ దాంపత్య జీవితం అనేది వందేళ్ల జీవితం హ్యాపీగా సంతోషం కలగాలంటే కొన్ని విషయాల్లో మనం కేర్ తీసుకుంటే సరిపోతుంది మరి ఏ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి తప్పకుండా వృషభ రాశి వారు మరి వృషభ రాశి వారు ఏ రాశి వాళ్ళతో పడుతుంది ఏ రాశి వాళ్ళతో పడదు వృషభ రాశి వారికి తప్పకుండా వృషభ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళతో పడుతుంది అనే కానీ వీళ్ళందరితో పడడానికి సిద్ధపడతారు సిద్ధంగా ఉంటారు ఇందులో అమ్మాయిలు బాగా కన్వీనెంట్ గా అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు అబ్బాయిలు వచ్చినప్పుడు కొంచెం డిఫరెంట్ గా ఉంటారు కొంతమంది అర్థం చేసుకుంటే ఉంటారు లేకపోతే లేదు లేదు నేను అబ్బాయిని పెళ్ళి పెళ్లి చేసుకుంటారు అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదు చెప్పి వెళ్ళిపోతుంటారు సో అందుకని వీళ్ళు చాలా ఎంత కామన్ గా ఆలోచిస్తారంటే ప్రాక్టికల్ గా ఆలోచిస్తారు కామన్ అంటే కానీ ప్రాక్టికల్ గా ఆలోచిస్తారు అబ్బాయిలు అమ్మాయిలు అలా ప్రాక్టికల్ గా అసలు ఆలోచించరు చాలా సెన్సిటివ్ గా తీసుకుంటారు ఒకసారి వివాహం అయితే వాళ్ళతో లైఫ్ లాంగ్ ఉండాలి ఖచ్చితంగా అనే బాగా సెన్సిటివ్గా ఉంటాయి అందుకని వీళ్ళు ఖచ్చితంగా మంచి అమ్మాయిలకైతే కొంచెం కేర్ తీసుకోవాలి ఎక్కువగా అబ్బాయిల విషయాలు ఏముందంటే చేసుకుంటూ ఉంటే బాగుంటే ఉంటుంది నాతోటి లేకపోతే నేను ఇంకొక అమ్మాయిని చేసుకుంటా నాకే అభ్యంతరం లేదు అని చెప్పేసి వాళ్ళు బిందాస్ అసమాట సో తల్లిదండ్రులు అది చెప్తారు అమ్మ అంత ఓ ఆలోచించకండి సెట్ అయితే ఉంచుకోండి లేకపోతే వదిలేయండి మీకు సెట్ అవుతుంది వదిలేసుకోండి నేనైతే వైఫ్ వదిలేసుకుంటాను అని చెప్పేసి ఆయన మొహమ్మాని చెప్పేస్తారు ఇలాంటి డిఫరెన్సెస్ కాంబినేషన్స్ ఉన్నాయి కనుక జాగ్రత్తగా వీళ్ళు చూసుకోవాల్సిందే సో ఎట్టి పరిస్థితులు వీళ్ళు చేసుకో చేసుకోకపోయిన అమ్మాయిలు ఎవరంటే మేష రాశి మిథున రాశి చేసుకోకూడదు అమ్మాయిలైనా అబ్బాయిలైనా చేసుకోకూడదు సో వృషభ రాశి వాళ్ళని అది మిథున రాశి వాళ్ళని చేసుకోకూడదు వృషభ రాశి వాళ్ళు ఎందుకు మిథున రాశి వాళ్ళు ఎందుకు చేసుకోకూడదు అంటే వృషభ రాశి వాళ్ళ అమ్మాయిలకి మిథున రాశి వాళ్ళ అబ్బాయిలు అస్సలు పడరు ఎందుకు పడరు వాళ్ళ ఆలోచన విధానం వేరే ఉంటది వీళ్ళ ఆలోచన వాళ్ళు ప్రతి విషయాన్ని కాల్యులేటర్ తో లెక్కేస్తారు ప్రేమను కూడా కాలికలేట్ అవుతాయి లెక్కేస్తారు మిథున రాసి మిథున రాశి వాళ్ళు సో అది ఋషభ రాస అమ్మాయిలకి నచ్చదు అన్ని కాలిక్యులేట్ చేస్తారు అన్ని విషయాల్లో అలా కాదు కొన్ని విషయాల్లో మనం ఇలా ఉండాలను వాళ్ళు వినరు అందువల్ల నచ్చదు అలాగే వృషభరాశ అబ్బాయిలకి మిథున రాస అమ్మాయిలు నచ్చరు ఎందుకంటే వీళ్ళు కాలిక్యులేట్ చేస్తే ఋషరాశ వాళ్ళు అబ్బాయిలు ఆల్రెడీ చెప్పరు కదా నాకు ఈ కాలిక్యులేట్ చేసే వాళ్ళు అవసరం లేదు అని చెప్పి వదిలేస్తారు సో రెండు విధాల ప్రాబ్లమే అందుకే చేసుకోవద్దు మేషరాశి వాళ్ళు ఎందుకు చేసుకోవద్దు అంటే మేషరాశిలో ఉన్న వాళ్ళు ఇద్దరు అగ్రసివ్ గా ఉంటారు ఏ విషయమైన సో వాళ్ళు పూజ పునస్కారాలు చేసుకుంటే అబ్బాయిలు హ్యాపీగా ఉండమ్మా నేను వేరే వాళ్ళు చూసుకుంటాను చెప్పి వదిలేసడం ఉంటుంది అయితే కొంతమంది ఆ పట్టించకుండా వదిలేస్తారు ఇంట్లోనే ఉంటారు చాలా మంది మంచి వైఫ్ సంపాదించి ఉద్యోగం సంపాదించి తెచ్చిపెట్టిన ఇంట్లో ఒక ఆమె టైం పాస్ చేస్తూ టీవీ చూసుకుంటూ కాలక్షేమ చేస్తూ వాళ్ళు కూడా ఉన్నారు వృషభరాశి వాళ్ళే అంత బద్ద కష్టాలు ఎవరు ఎవరు ఉంటే వీ వృషభరాశి వాళ్ళే బద్ద కూడా ఉంటారు అబ్బాయిలు అంటే అందరూ ఉంటారు కదా కొంతమంది ఉంటారు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారని కాదు అమ్మాయిలు అసలు ఉండరు అమ్మాయిలు చాలా యాక్టివ్ గా ఉంటారు రాశిలో అబ్బాయిలు మాత్రం చాలా వరకు బద్దగా ఉంటారు కొంతమంది పట్టించుకోకుండా ఏమి అంటే వాళ్ళు ఉద్యోగం చేస్తే శాలరీ తీసుకొచ్చి ఇచ్చేస్తారు అయిపోయింది నా లైఫ్ అని చెప్పి ఇంతే నేను ఎక్కువ స్పెండ్ చేయలేదు ఎక్కువ ఎమోషనల్ గా ఫీల్ అవ్వలేదు నేను అని చెప్పేసి కొంచెం ఓవర్ ఎమోషనల్ గా ఫీల్ అయ్యి బాధపడే ఉన్నారు ఈ వృషభ రాశి వాళ్ళే అంటే డిఫరెంట్ ఆఫ్ నేచర్స్ ఉన్న అబ్బాయిలు అమ్మాయిలు ఈ రాశిలో రైట్ మరి వృషభ రాశి రాశి వాళ్ళు వృషభ వాళ్ళని చేసుకోవచ్చా చేసుకోకూడదు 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 ఎందుకంటే అక్కడ అబ్బాయి లక్షణం వేరే ఉంది అమ్మాయి లక్షణం వేరే ఉంది నాకు అమ్మాయి ఖచ్చితంగా ఒకసారి వివాహం అయితే వాడితో కలిసి ఉండాలి ఉంటుంది అబ్బాయి ఏంటి నచ్చకపోతే వదిలేసి అనుకుంటారు సో ఈ అమ్మాయి విషయంలో ఏం తప్పు జరిగినా అతను పట్టించుకోకుండా వదిలేస్తాడు అందువల్ల చేసుకోవద్దు చేసుకుంటే ఇబ్బంది పడతారు సో జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి వృషభ రాశి వాళ్ళకి బాగా కలిసి వచ్చే రాశి మరి బాగా కలిసి వచ్చే రాశి కంటే బాగా కొంచెం అడ్జస్ట్ చేసి అర్థం చేసుకునే రాశి ఉన్న వాళ్ళు తక్కువ మంది సో దాంట్లో ఉన్నది ఏంటంటే ఒకటి కన్యా రాశి ఇంకొకటి ధనుసు రాశి ధనుసు రాశి ధనుసు రాశి వీళ్ళని చేసుకోవచ్చు ఎందుకంటే వీళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ కొంచెం ఉండగలుగుతారు సో కన్యా రాశిలో నైన్టీ పర్సెంట్ కొంచెం మ్యాచ్ అవుతుంది ఎందుకంటే వాళ్ళు మాటలు గారిడీ చేస్తారు ఏదైనా సరే వీళ్ళకి కావాల్సిన ప్రేమ వాళ్ళు మాటలతో దాన్ని నిజంగా చూపించి చూపించిపోయినా లోపల ఉండాల బయట సాటిస్ఫై అయిపోతారు సో ధనసు రాశి వాళ్ళు కమిట్మెంట్ తో ఉంటారు కొంచెం శ్రద్ధగా వాళ్ళ బాధ్యతలు వాళ్ళ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలి కానీ వాళ్ళు చేసే పనులు చూపిస్తారు ఆ సో వీళ్ళు దానికి సాటిస్ఫై అవుతారు వీళ్ళు ఇప్పుడు ఆల్రెడీ అయిపోయిందండి మేము ఋషభరాశి జాతకులమే మాకు ఏ మిథున రాశితోనో మేషరాశితోనో వివాహాలు అయిపోయాయి మరి ఎట్లా ఫర్ ద బెటర్ లైఫ్ ఏదైనా రెమెడీ ఉందా చేసుకోవడానికి ఏం చెప్తారు హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి ఏది నచ్చదో వాళ్ళిద్దరు మాట్లాడుకోవడానికి ఇష్టపడరు ఎవరికి వాళ్ళకి ఇగో ప్రాబ్లం ఉంటుంది సో వాళ్ళకి పేపర్ మీద రాసుకొని వాళ్ళ ప్రాబ్లమ్ని ఎవరు బెడ్ పడుకుంటారో వాళ్ళ బెడ్ కింద పెట్టే ఆ పేపర్ని తీసి చదువుకోవాలి ఇది ఇద్దరు చెప్పుకోవాలి నేను నాకు నచ్చని మీ కొన్ని విషయాలు నాకు నచ్చలేదండి అవన్నీ నేను మీకు రాసి పేపర్లో రాసి పెడతాను అది కొంచెం మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి అలాగే నాలో నచ్చిన విషయాలు ఏమైనా మీకు కనిపిస్తే అవి మీరు పేపర్ని రాసి పెట్టండి అని చెప్పి పెట్టుకొని పోట్లాడుకోకుండా ఒక కనీసం ఒక వారం రోజులు పేపర్లు నడుస్తాయి ఎందుకంటే పోట్లాడడం అనేది మాట్లాడుకోవద్దు కమిట్ కమిటీ అవ్వాలన్నమాట వీళ్ళు సో మేము పోట్లాడుకోవద్దు ఏది నచ్చలేదు నాకు ఇది ఎందుకు నచ్చలేదు మీరు ఎందుకన్నారు ఈ మాట అని వాదించుకోకుండా ఎందుకంటే వాదించుకుంటే వీళ్ళకి కలిసి రాదు ఆర్థిక పరంగా ఎందుకంటే సుకుడు ఈ వృషభ రాశికి సో ఆయన అధిపతి ఆయనకి ఏంటంటే ప్రెజెంట్ గా ఉండాలి వాతావరణం ఎప్పుడు శాంత స్వభావంతో ఉండాలి ఇల్లు అంతా అందంగా ఉండాలి ఆనందంగా ఉండాలి ఎక్కడ ఆనందం ఎక్కడ సంతోషం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవం చేస్తుంది ఎప్పుడు లక్ష్మీదేవి తాండవం చేస్తుందో అక్కడ ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాం సో ఎప్పుడైతే కీచుడాట్లు గొడవలు పడతామో ఖచ్చితంగా వీళ్ళు ఇబ్బంది పడతారు అందుకని ఏం చేసి చేయాలంటే వీళ్ళు గొడవ పడకూడదు అని ముందే కమిట్ రాసుకొని రోజు ఎన్ని కావాలి అన్ని పేపర్లు రోజు మంచం పెట్టి నాకు ఇవాళ ఈ విషయం నచ్చదు నాకు ఈ విషయం నచ్చదు ఇలా కొన్ని రోజులు చేస్తే ఖచ్చితంగా వీళ్ళు ఒక వన్ డేకి హ్యాపీ కప్పులు అవుతారు వీళ్ళు అంటే కళ్ళతో చూసుకో అద్వైపోతే విషయాలు అలా తయారవుతారు సీతారాములా తయారవుతారు అద్భుతం చేయాలి కొంచెం ఏదైనా కష్టపడకుండా రాదు కదా ప్రాక్టికల్ రెమెడీ ఇది ఫాలో చేసి వృషభ రాసి వాళ్ళు దాంపత్య జీవితంలో వాళ్ళు ప్రశాంతవంతంగా ఉండాలి వాళ్ళ లైఫ్ అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ అండి శ్రీమాతీ నమ